ఉభయ జిల్లాల మెయిన్ అడ్డా అయిన మన తాడేపల్లిగూడాన్ని మన ఇరు పార్టీల అధినేతల అంగీకారంతో ఈరోజు తాడేపల్లిగూడాన్ని పత్తిపాడు నడిబొడ్డున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి లక్షలాదిగా జనాలు ప్రతి జిల్లా నుండి కూడా తరలి వస్తున్నారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తారని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి తరలివచ్చే జనాలకి కావలసిన ఫుడ్ కానీ, వాటర్ కానీ, అలాగే మజ్జిగ ప్యాకెట్లు కానీ అన్ని రూట్లలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫ్రూట్స్ కూడా చాలామంది దాతలు స్టాల్స్ ఏర్పాటు చేసి పుచ్చకాయ ముక్కలని అలాగే వివిధ రకాల ఫ్రూట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా దేనికి కూడా తక్కువకుండా ఈ రోజున ఐదు లక్షల నుండి ఆరు లక్షల జనాభా ఈ యొక్క పత్తిపాడు గ్రామ గ్రామ సభలోకి వస్తారు. మరి వీరందరికీ కూడా ఎటువంటి లోటు లేకోకుండా సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆరోగ్యపరంగా కానీ అలాగే మెడికల్ పరంగా కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి రాష్ట్ర నలుమూలల నుండి కూడా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, వారి యొక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మరి అందరూ కూడా తరలి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలయికలో జరిగే ఈ యొక్క భారీ మీటింగ్ అందరూ తరలి రావాలని కోరుకుంటున్నాం. జై జనసేన.
సుమారు రావచ్చు అంటారు?
మా ఉండి నియోజకవర్గం నుండి నాలుగు మండలాల నుండి మేము సుధా సుమారుగా నాలుగు వందల ఆటోలు పెట్టామండి. అంటే నాలుగు ఆరు నాలుగు ఆరులు ఇరవై నాలుగు, రెండు వేల నాలుగు వందలు ఓన్లీ ఆటోల్లో వస్తారు. అలాగే ఎవరికాళ్ళకి మేము మోటార్ సైకిళ్ళు ఏర్పాటు చేసాం. యూత్కి అంతా కూడా మోటార్ సైకిల్ మీద సుమారుగా మాకు వెయ్యి నుండి రెండు వేల మోటార్ సైకిల్ వస్తాయి ఇద్దరు చొప్పున. అలాగే కార్లు కూడా ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పర్యవేక్షణ అంతా కూడా మా ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జి నాగరాజు గారు, అలాగే నాలుగు మండల అధ్యక్షులు అందరూ కూడా దగ్గరుండి చూసుకోవటం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దగ్గరుండి ఏర్పాట్లు చేయడం జరిగింది. వారందరికీ కూడా భోజన వసతులు అన్నీ కూడా చేయించడం, మధ్యలో వారికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
ఈరోజు tadepalligudem నందు తెలుగుదేశం janasena party ఆధ్వర్యంలో తెలుగు జన విజయకేతనం అనే సమర శంఖారావం ఇక్కడ పూరించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు రాబోయే యాభై రోజుల్లో మరి ఎన్నికల రణరంగంలోకి పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని నడిపించడానికి, దశ దిశ నిర్దేశం చేయటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్నటిదాకా జరిగిన విషయాల్లో పొత్తులో భాగంగా అటు తెలుగుదేశానికి జనసేనకి పొత్తులో భాగంగా కేటాయింపులు జరిగిన విషయం మరి అటు వైఎస్ఆర్సీపీ నాయకుల్లో, జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక రకమైన ఆందోళన మొదలైంది. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, మొదటి నుంచి కూడా తెలుగుదేశం జనసేన పొత్తు లేకుండా ఉండటానికి వాళ్ళు సోషల్ మీడియా గారి మీడియా ద్వారా కానీ అలాగే మీడియా ద్వారా కానీ అనేక ప్రయత్నాలు చేయటం జరిగింది. కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలమై ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉన్న కార్యక్రమం మరి అటు తెలుగుదేశం ఇటు జనసేన నాయకులకి కార్యకర్తలకి ఎన్నికల రణరంగంలోకి సమాయత్తం పూర్తి స్థాయిలో జరగటానికి ఒక చైతన్యవంతమైనటువంటి కార్యక్రమంగా ఈ ఈ సభ మిగిలిపోతుంది. దీనికి జెండా అని నామకరణం చేయటం కూడా ఒక విశేషం ఉంది. జెండా అంటే ఇది తెలుగుదేశం జెండానా లేకపోతే జనసేన జెండానా అని కాదు. ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ఈ ప్రభుత్వాన్ని ఓడించడానికి ఒకే జెండా కింద, ఎజెండా కింద పనిచేయాలనే ఉద్దేశంతో జెండా అని నామకరణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం ద్వారా రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతిపక్షాలు అటు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలవటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఇప్పటికే స్వచ్ఛందంగా ఇక్కడికి భాగస్వాములై రావటం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరి మంచి పరిణామం ఏర్పడి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరుగుతుందని పూర్తి నమ్మకం నాకైతే ఉంది.
వాహనాలు రాకుండా అనేక ఆటంకాలు విధించారని చెప్తున్నారు.
అంటే జనరల్గా ప్రభుత్వం వాళ్ళు చేతిలో ఉన్నప్పుడు బస్సులు కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే కొన్ని ట్రాఫిక్ డైవర్షన్లో కానీ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఏదైనా ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వం యొక్క ఇబ్బందులు పాలైన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సంకెళ్ళను తెంచుకుని మరి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం ఖచ్చితంగా పూర్తిగా విజయవంతం అవుతుంది. ఈ కార్యక్రమం ద్వారా, జెండా అనే ఈ సభ ద్వారా వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క గుండెల్లో రైళ్లు పరిగెడతాయంటంలో నాకు ఎటువంటి అనుమానం లేదు.
tdp janasena సఖ్యత ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి. ఆ మాట ఎందుకంటున్నానంటే ఇవాళ ఏ పార్టీ తరపున ఎవరు పోటీ చేస్తున్నారన్నది అసలు అప్రస్తుతం నాకు తెలిసినంత వరకు. ప్రజలు ఐదు గత నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వల్ల పడిన ఇబ్బందుల నుంచి బయటపడటానికి వాళ్ళు స్వచ్ఛందంగా ఓటేయటానికి వాళ్ళు అన్ని రంగాల ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జనరల్గా అన్ని పార్టీల్లో టికెట్లు ఆశించే వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాల్లో టికెట్లు రాకపోవచ్చు. కానీ నాయకులతో పని లేదు. వాళ్ళ ప్రజలు స్వచ్ఛందంగా ఎవరైతే ఈ తెలుగుదేశం జనసేన అభ్యర్థులను ప్రకటిస్తారో వాళ్ళకి ఓటు వేయటానికి మాత్రం ప్రజలు సిద్ధంగా ఉన్నారు.